మావా నైట్ జరిగింది మావా India versus South Africa match. ఇంకా వన్ సైడ్ అయిపోయింది, వార్ వన్ సైడ్ అయితే. మార్నింగ్ ముందుగా బయలుదేరిపోయాం మావ. కంచరపాలెం నుండి టెంపుల్కి అయితే విజిట్ చేసాము. ఈ థర్డ్ ఓడిఐని గెలవాలనేసి ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మొన్న ఒక సిరీస్ అయితే ఓడిపోయాం. ఆ తర్వాత నుండి అందరు చాలా లోలో ఉన్నారు. అందుకే ఈ మ్యాచ్ గెలవాలని, ముఖ్యంగా టాస్ గెలవాలనేసి ఉన్నట్టుండి మా ఫ్రెండ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను. స్టార్ట్ అయిపోయాం. ఇంకా మ్యాచ్కి అయితే మార్నింగ్ 11 అలా స్టార్ట్ అయిపోయాము. బాగా లేట్ అయిపోయాం కొంచెం, 10:30 లోపు ఉండాలి. ఎందుకంటే ఈసారి ఫిజికల్ టికెట్స్ అయితే లేవు కదా, నార్మల్గా డిజిటల్ టికెట్సే ఉండాలి. ఇంకా మేము బీచ్ రోడ్ స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం. కంచరపాలెం నుండి బీచ్ రోడ్కి అయితే మూవ్ ఆన్ అయిపోతున్నాం. ట్రాఫిక్ అయితే చాలా గట్టిగా ఉంది. వచ్చేటప్పుడు అలాగే, వెళ్ళేటప్పుడు అలాగే ఉంటుంది. ఆ విషయం తెలిసి కూడా మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం 11కి అయితే. ఈ మ్యాచ్కి అయితే మెయిన్గా ఏంటంటే రోకో వైజాగ్ రావడం అనమాట. ఈ <coughs> రోకో ఫ్యాన్స్ అయితే చాలామంది ఉన్నారు. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మామ. ఇంకా బీచ్ రోడ్కి అయితే మేము రీచ్ అవుట్ అయిపోయాం. ఇంకా చూడండి, మనం ఎప్పుడైతే హనుమంత్ వాక ఇక్కడ నుండి రీచ్ అవుతామో ఇంకా జెర్సీలు అయితే అమ్మడం స్టార్ట్ చేస్తారు. మొత్తం జెర్సీలే అనమాట. ధోని, విరాట్, ఇంకా క్రికెట్ అభిమానులు ఎవరైతే రోహిత్, ఈ జెర్సీలు అయితే ఎక్కువగా కనిపిస్తూనే ఉన్నాయి. ఎక్కువగా రోకో జెర్సీస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కుల్దీప్ మామ ఫ్రేమ్ అయితే ఇక్కడ ఉంది చూడండి, ఎంత బాగుంది. ఇంకా గౌతమ్ గంభీర్ అంటే హర్షిత్ రాణా. మాకు గేట్ నెంబర్ 14 వచ్చింది మామ. కే స్టాండ్ అయితే మీకు ఏ స్టాండో తెలియజేయండి. గేట్ నెంబర్ 14 వచ్చేసరికి ఫస్ట్ పార్కింగ్ చేసుకోమన్నారు. పార్కింగ్ సంబంధించింది మేము లోనికి అయితే వెళ్ళిపోతున్నాం. చాలా దూరం వెళ్ళాలి మామ. ఇంకా పార్కింగ్ చేస్తే చాలామంది అభిమానులు అయితే కనిపించారు. వాళ్ళ చేత మనకు చిన్న థమ్స్అప్ అయితే తెప్పించుకున్నాం.
అన్న వన్ థమ్స్ అప్ అన్న, thank you, thank you అన్న. One Thums Up. Virat Kohli, Rohit Sharma, Virat Kohli, MSD అన్న.
చాలామంది సపోర్ట్ అయితే చేశారు ఈ విధంగా అయితే మాకు.
Okay, thank you.
Thank you. ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత లైన్ చూసారు మామ, చాలా పెద్ద లైన్స్ ఉన్నాయి గేట్. ఇక్కడ లగేజ్ అయితే మనం చేసుకోవచ్చు. మన యొక్క బ్యాగ్స్ కానీ హెల్మెట్స్ కానీ మనకు కొంత అమౌంట్ తీసుకొని సెక్యూరిటీస్ అయితే ఉంటారు. మనం ఆ తర్వాత గేట్కి అయితే వెళ్ళిపోవాలి.
మావా నేను ఇదే కావాలనుకున్నాను రా, ఈ కంట్రీ.
చాలా టైం అయిపోయింది అప్పటికే. కానీ ఏంటంటే మనకి ఇక్కడ మన 10:30కి లోపల వెళ్ళిపోయిన తర్వాత 11, 12కి వెళ్ళిపోయిన తర్వాత నైట్ వరకు ఫుడ్ ఉండదు మామ. అందుకోసం బయట ఏమైనా తినేయాలి. టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయాం మేము కాబట్టి బయట ఏమైనా తినేద్దామని first of all gate checking చేసుకున్నాం. ఏ గేట్ 14, 15 గేట్ ఎక్కడుందో చూసుకున్నాం. మాది ఎంట్రీలోనే ఉంది. ఆ తర్వాత ఏదైనా చిన్నది తినేద్దాం అనేసి ఇక్కడ దోశలు అయితే ఆర్డర్ పెట్టేసాం మామ. బాగా పెట్టారు, బాగున్నాయి కూడా.
ఫ్రెండ్ నేను అలా కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మా స్టాండ్ క్యాష్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాం. సెక్యూరిటీ గార్డ్స్ అయితే చెక్ చేశారు. ఇక్కడ కోఇన్సిడెంట్, I mean ఇక్కడ ఏంటంటే వియర్డ్ ఏంటంటే మా యొక్క ట్రైపాడ్ తీసుకున్నారు మామ. అదే ఎలక్ట్రానిక్ డివైస్ అయితే కాదు, సెల్ఫీ స్టిక్ అది కూడా తీసుకున్నారు. లోపల చూసుకోండి ఫుడ్ చాలా రేట్లు ఎక్కువ మామ. చిన్న బిస్కెట్ ప్యాకెట్ కూడా 100 రూపాయలు, సమోసా 100 రూపాయలు. టాస్ గెలిచేసాం మామ, టాస్ అయితే గెలిచేసాం. టాస్ గెలిస్తే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, మ్యాచ్ కూడా గెలిచేస్తాం అనేసి ఇంకా హుషారు స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ వికెట్ పడిపోయాము. ఫస్ట్ వికెట్ పడిన తర్వాత మా ఫ్రెండ్ గాడి సందడి చూడాలి, ఎందుకంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ వాడికి స్టేడియంకి. చూడండి ఎలా అవుతున్నాడు, మొదటిసారి అనమాట మనోడు స్టేడియంకి రావడం అయితే. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ వికెట్ పడిన తర్వాత ఇంకా కంటిన్యూస్గా పార్ట్నర్షిప్ వస్తూ ఉండింది. సెకండ్ వికెట్ ఎప్పుడు పడుతుంది అనేది మా సందడి మాది. రోహిత్ రోహిత్ అన్నాడు. మనోడు ఎంఎస్ ధోని ఫ్యాన్ అనమాట, డై హార్డ్ ఫ్యాను. సో ధోని అంటాడు. ప్లకార్డ్స్ పట్టుకొని మా సెలబ్రేషన్స్, మేము క్రికెట్ పిచ్చోళ్ళు కదా మా, అదొక ఎమోషన్ అనమాట. దగ్గరలో నియరెస్ట్ జరిగితే ఖచ్చితంగా మేమైతే రావడానికే ట్రై చేస్తుంటాం. వెయిటింగ్ మా లోపు ఎప్పుడు మా స్టాండ్ వైపు వస్తారో, మేము కూర్చున్న వైపు ఎప్పుడు వస్తారనేసి వెయిట్ చేస్తూనే ఉన్నాం, వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఫైనల్గా రోక్ అయితే వచ్చారు, మా వైపు అయితే వచ్చారు. అదిగో చూసామావా, దర్శనం అయిపోయింది. రోకు దర్శనాలు అయితే మాకైతే అయిపోయింది. ఇంకా మా స్టాండ్లోనే సెలబ్రేషన్స్ మామూలుగా లేదు, ఫ్యాన్స్ అంతా ఈలలు గోలలు. అది వికెట్ పడింది, వికెట్ పడింది. వికెట్ పడితే ఆ సెలబ్రేషన్స్ వేరే. ఎయ్ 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 ఆ ఫుడ్ స్టాల్లో వచ్చేసి వాళ్ళైతే ప్రతిదీ రేట్లు మా ఏం తినాలనుకున్నా చాలా ఎక్కువ ఖర్చు. చిన్న సమోసా 100 రూపాయలు అంటే ఇంక కష్టం. ఫైనల్లీ సౌత్ ఆఫ్రికా 270కి అయితే మనకు ఆల్ అవుట్ అయిపోయింది. ఆల్ అవుట్ సెలబ్రేషన్స్ కూడా చాలా గట్టిగా చేసింది. 270 ఆల్ అవుట్ అయిపోయిన తర్వాత అప్పుడే డిసైడ్ అయిపోయాం. ఈలోపు మ్యాచ్ అయిపోయింది. ఏమైనా తినాలి, ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది కదా, ఏమన్నా తెచ్చుకుందాం అనేసి ఇంకా ఏదైనా తే అని ఫ్రెండ్ అడిగితే ఫస్ట్ పాప్కార్న్స్ అయితే తీసుకొచ్చాడు. పాప్కార్న్స్ అయితే అబ్బబ్బబ్బా రేట్లు 100 రూపాయలు మామ. అది చూడండి, మీరే చూడండి, నమ్మకపోతే రేట్లు ఒకసారి చూడండి.
మా చూడు, చిన్న డబ్బా పాప్కార్న్, పెద్ద సైజు కూడా లేదు, 100 రూపీస్ మామ ఇది. మాయా మీల్స్ మాకు ఇక్కడే డిన్నర్ అయిపోతుంది, మీరు చేశారు లేదా?
తర్వాత మీల్స్ తెచ్చాడు, అవి తినేసాం. ఇంకా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయిపోయింది. రోహిత్ అన్న బ్యాటింగ్ కోసం వెయిటింగ్.
అన్న 4 కొడితే చూడాలి, 6 కొడితే చూడాలి. అదిగో అన్నట్టుగానే ఎప్పుడైతే అలా అనుకున్నామో అప్పుడే 4 కొట్టేసాడు అన్న. ఇంకా సెలబ్రేషన్స్ హద్దులో ఉండవు. 4. ఇంకా రోహిత్ అన్న 50 కూడా చేశాడు. గట్టిగా సెలబ్రేషన్స్ అయితే జరిగాము, ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా ఫైనల్గా విరాట్ కోహ్లీ అన్న తన చేతుల మీదుగా 4 కొట్టి మరి ఎండ్ చేశాడు గేమ్ అయితే. ఇంకోసారి పెట్టాను ఎందుకంటే రోహిత్ శర్మ బ్యాటింగ్ మళ్ళీ చూద్దాం అనేసి. విరాట్ కోహ్లీ అన్న అయితే ఇంకా 4 కొట్టి ఇంకా ఎండ్ చేస్తాడు గేమ్ అయితే. ఇంకా సూపర్, మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా జరిగింది. విరాట్ అన్న కూడా 50 కొట్టేశాడు మామ. కొంచెం అడ్జస్ట్ అవ్వండి మామ, ఎందుకంటే వాయిస్ అనేది అంత క్లియర్గా రాకపోవచ్చు. బాగా టైర్డ్ అయిపోయాము, అరిచి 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 అలసిపోయాము మామ ఫుల్గా. ఇంకా ఫైనల్గా 6 వచ్చింది మామ కింద నుండి. ఇంకా స్టేడియం దగ్గర వెళ్ళిపోయింది. మ్యాచ్ విన్నింగ్ మూమెంట్లో అయితే అప్పప్ప మేమైతే బాగా ఎంజాయ్ చేసాం మామ. మీరు ఒకవేళ స్టేడియంకి వచ్చి ఎంజాయ్ చేశారా? కామెంట్ చేయండి చూద్దాం.